అర్జున, ఈ దేహ దృష్టిని వదులుకున్నప్పుడే ఆత్మదృష్టి నీకు ప్రాప్తిస్తుంది, ఆత్మస్వరూపుడవై భాసిస్తారు. అందుకోసమే దేహే దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర నముహ్యతి. ఈ ధీరులైనటువంటి ఎవరు కూడా శోకించరి, ఈ దేహదృష్టి ఎప్పుడు కలిగి ఉండరు. ధీరులైనటువంటి వారు ఆత్మ దృష్టి కలిగి ఉంటారు. అందుకోసమే ఈ దేహ దేహదృష్టి ఉన్నంతకాలము కూడా దుఃఖాలు తప్పయి, తండోపతండాలుగా వస్తూనే ఉంటాయి. సుఖదుఖములు అనేది తరంగాలు వస్తూనే ఉంటాయి సుమా. అవి శరీరం ఉన్నంతకాలము ఈ సుఖదుఖములనే తరంగాలు తప్పై సముద్ర జలము సముద్ర తీరానికి వెళ్ళి నీరు త్రాగాలనుకున్నారు, ఎంత తాగినా సరే ఉప్పుగానే ఉంటుంది, దప్పిక తీరదు సుమా. ఈ ఆత్మదృష్టి లేక దేహదృష్టి ఉన్నంత కాలము కూడా ఈ ఎప్పుడు కూడా పూర్ణత్వాన్ని పొందలేరు, ఇంకా దాహం అనేది కలుగుతూనే ఉంటుంది సుమా. అందుకోసమే ఎప్పుడైతే సముద్రంలో ఉన్నటువంటి తరంగాల తర్వాత ఇంకా తరంగాలు వచ్చినట్టుగా ఈ శరీరం ఉన్నంతకాలం సుఖమని ఒక తరంగము, దుఃఖమని ఒక తరంగాలు వస్తూనే ఉంటాయి. మాత్రా స్పర్శాస్తు కాంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమా పాయునో నిత్యస్తాం తితిక్షస్వ భారత. ఓ అర్జున, ఈ తితిక్ష కలిగి ఓర్పు కలిగి ఉండుము. శరీరం ఉన్నంతకాలము సుఖమని ఒక తరంగము, దుఃఖమని ఒక తరంగాలు వస్తూనే ఉంటాయి. ఆ ఇవన్నీ ఎక్కడికెళ్ళి వచ్చినాయి? జ్ఞానిని జ్ఞాని గూఢంగా జ్ఞాని గూఢంగా ఏడుస్తుంటాడు, బాధపడుతుంటాడు. ఆత్మసాక్షాత్కారాన్ని పొందినంత పొందినప్పుడు కూడా వశిష్ఠ యోగీంద్రుల వారికి మించిన గురువు లేరు. బ్రహ్మమానసపుత్రుడైనటువంటి వశిష్ఠ యోగీంద్రుల వారు నారాయణుని అంశ అయినటువంటి శ్రీరామచంద్రునికే గురువు అయినటువంటి పరమపురుషుడు, మహాత్ముడైనటువంటి వశిష్ఠ యోగీంద్రుల వారు శరీర సంబంధమైనటువంటి భార్య, పిల్లలు, బంధుజనాదులు ఉన్నప్పుడు ఆ వశిష్ఠ యోగీంద్రుల వారికి ఒక కుమారులు మరణించినప్పుడు విశ్వామిత్రుడి యొక్క ప్రేరణ వల్ల కల్మషపాదుడు ఆ వంద మంది కుమారులు వశిష్ఠ యోగీంద్రుల వారి యొక్క కుమారులను మరణి మరణింప చేసినప్పుడు, సంహరించినప్పుడు శరీర దృష్టికి సంబంధించినటువంటి బంధాలు ఉన్నాయి. కావున ఆ ఒక్క శరీరానికి బాధ కలిగినప్పుడు శరీరం ఏడుస్తుందే కానీ ఆ అప్పుడు వశిష్ఠ యోగీంద్రుల వారు సముద్రంలో దూకాలనుకుంటాడు, సముద్రుడు కాపాడుతాడు. నదిలో దూకుతాడు, నది నదీమాత కాపాడుతుంది. పర్వతములపై నుంచి దూకుతాడు, పార్వతీ పరమేశ్వరులు కాపాడుతారు. అగ్నిలో దూకుతాడు, అగ్నిదేవుడు కాపాడుతాడు, చల్లటి కిరణాలు ప్రసాదిస్తుంటాడు.